హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లు మంచిగుర్రా మంచిగా ఉన్నారా అని అనుకుంటున్నా. నేను మీ పుష్ప Pushpa creative. అండ్ అట్లాగే అందరికీ ఎలా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, అలాగే మరియు విజయదశమి శుభాకాంక్షలు. అందరూ బతుకమ్మ పండుగ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీరు మీ బతుకమ్మ పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అట్లాగే మేము కూడా మా బతుకమ్మ పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ఇక్కడ బతుకమ్మ పండుగ అయితే బతుకమ్మ పేరుస్తున్నాం అన్నమాట. చూపిస్తాను, ఫుల్ వీడియో మాత్రం తీసాక పెడతాను అన్నట్టు, ఫుల్ వీడియో పెడతాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మాకేమో అక్కడ సోమవారం అయింది బతుకమ్మ పండుగ, ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ బుధవారం అన్నట్టు, రేపు దసరా అన్నట్టు. అట్లా ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్క రకంగా జరుపుకుంటున్నారు కదా, అట్లా అన్నట్టు మేమైతే బతుకమ్మ పేరుస్తున్నాం. చూపిస్తాను, ఫుల్ వీడియో మాత్రం తీసాక పెడతాను, అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. చూడండి బతుకమ్మని అయితే వేసి స్టార్ట్ చేసినాం. మొత్తం వేరు చూడైపోయినాకైతే ఫుల్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బాయ్.